ఇమిగ్రేషన్ చట్టం అమలుతో ట్రంప్ సర్కార్, కాలిఫోర్నియా ప్రభుత్వం మధ్య మొదలైన వివాదం మరింత ముదిరింది. తొలుత 2,000 మంది సైనికులను పంపటాన్ని California governor, Los Angeles mayor వ్యతిరేకించారు. తాజాగా మరో 2,000 మంది నేషనల్ గార్డ్స్ ను, 700 మంది మెరైన్లను పంపడంపై వారు మండిపడుతున్నారు. ట్రంప్ చర్య తమ సార్వభౌమత్వాన్ని హరించే విధంగా ఉందని కాలిఫోర్నియా ప్రభుత్వం కోర్టును ఆశ్రయించింది.
అక్రమ వలసదారుల అరెస్టుతో ఉద్రిక్తతలో నెలకొన్న లాస్ ఏంజలీస్ కు ట్రంప్ సర్కారు మరో 2000 మంది నేషనల్ గార్డ్స్ ను తరలించడంపై దుమారం రేగుతోంది. వారితో పాటు 700 మంది మెరైన్ దళాలను కూడా పంపారు. తమను సంప్రదించకుండా నేషనల్ గార్డ్స్ ను మోహరించడంపై California governor Gavin Newsom, mayor అభ్యంతరం వ్యక్తం చేశారు. మిలిటరీని మోహరించడమంటే పోలీసులను అగౌరవపరచడమే అని ఎక్స్ లో ఆయన పోస్ట్ పెట్టారు. ఇది ప్రజా భద్రతను దృష్టిలో ఉంచుకొని తీసుకున్న చర్య కాదని, అధ్యక్షుడి ఈగోకు సంబంధించిన ప్రమాదకరమైన అంశమన్నారు. తాజాగా మరో 2000 మంది నేషనల్ గార్డ్స్ ను తరలించడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. లాస్ ఏంజలీస్ లో ఇప్పటి వరకు మోహరించిన నేషనల్ గార్డ్స్ సంఖ్య 4000 దాటింది. ట్రంప్ సర్కారు ఇమ్మిగ్రేషన్ చట్టాన్ని అమలు చేయడంతో లాస్ ఏంజలీస్ నగరంలో ఆందోళనలు మొదలయ్యాయి. శుక్రవారం ఇమ్మిగ్రేషన్ అధికారులు 40 మందిని అరెస్టు చేయడంతో ఉద్రిక్తతలు నెలకొన్నాయి. మరుసటి రోజు రోడ్లను దిగ్బంధించిన ఆందోళనకారులు సెల్ఫ్ డ్రైవింగ్ కార్లను తగలబెట్టారు. వెంటనే స్పందించిన పోలీసులు బాష్పవాయు గోళాలు, రబ్బర్ బుల్లెట్లు, ఫ్లాష్ బ్యాంగ్ గ్రెనేడ్లు ప్రయోగించి ఆందోళనకారులను చెదరగొట్టారు. ఈ క్రమంలో ట్రంప్ ప్రభుత్వం ఆందోళనను అదుపు చేసేందుకు ఆదివారం లాస్ ఏంజలీస్ కు 2000 మంది నేషనల్ గార్డ్స్ ను తరలించింది. సోమవారం నుంచి ఆందోళనల తీవ్రత తగ్గింది. సిటీ హాల్ వద్ద వేలాది మంది శాంతియుతంగా ప్రదర్శన నిర్వహించారు. అక్రమ వలసదారులను నిర్బంధించిన డిటెన్షన్ సెంటర్ వద్ద వందలాది మంది ఆందోళనలు చేశారు. మిలిటరీ మోహరింపుపై California governor Gavin Newsom, Los Angeles mayor Karen Bass అసత్యాలు ప్రచారం చేస్తున్నారని ట్రంప్ మండిపడ్డారు. పోలీసులు తమకు సైనిక సాయం అవసరం లేదని చెప్పినా కూడా మిలిటరీ తరలించడం ద్వారా ప్రజల భద్రతను ప్రమాదంలోకి నెడుతున్నట్లు ఆరోపిస్తున్నారని మండిపడ్డారు. భారీ ప్రదర్శనలను అదుపు చేసే శక్తి సామర్థ్యాలు పోలీసు శాఖకు ఉందని లాస్ ఏంజలీస్ పోలీస్ కమిషనర్ తెలిపారు. పోలీసు శాఖతో సమన్వయం లేకుండా మిలిటరీని మోహరించడం వల్ల అనేక సవాళ్లు ఎదురయ్యే ప్రమాదం ఉందని సిపి ఆందోళన వ్యక్తం చేశారు. మరోవైపు లాస్ ఏంజలీస్ లో మిలిటరీ మోహరింపును సవాల్ చేస్తూ కాలిఫోర్నియా అటార్నీ జనరల్ కోర్టును ఆశ్రయించారు. ట్రంప్ చర్య తమ సార్వభౌమత్వాన్ని హరిస్తోందని ఆరోపించారు.